హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి ఇల్లు ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ 142.5 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ ఉంది. అలాగే ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ చాలా అందంగా కట్టారు ఫ్రెండ్స్. దయచేసి వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇల్లు చాలా అందంగా ఉంది. చూసే కొద్దీ కూడా ముచ్చటేస్తుంది ఈ బిల్డింగ్ చూస్తుంటే. అంత అందంగా ఈ బిల్డింగ్ అయితే సొంతంగా ఈ సైట్ కొనుక్కొని ఈ ఇంటి గల ఓనర్ ఈ బిల్డింగ్ని దగ్గరుండి కట్టించుకున్నారు ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ డైరెక్ట్ ఓనరే బిల్డింగ్ అయితే అమ్మకానికి పెట్టారు. డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ని అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో మొత్తం చూశాక వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆయన మరిన్ని వివరాలు మీకు ఖచ్చితంగా తెలియజేస్తారు. మీరు డైరెక్ట్ ఓనర్తోనే ఈ బిల్డింగు కోసం వివరాలు తెలుసుకోబోతున్నారు ఫ్రెండ్స్. ఆయన నెంబరే ఈ వీడియోలో స్క్రోల్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ కట్టి 2 సంవత్సరాలు అవుతుంది. అంటే ఇంకా 2 సంవత్సరాలు పూర్తి అవ్వలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా కార్ పార్కింగ్ స్పేస్, ఎంత ఎక్కువ స్పేస్ కనిపిస్తుందో మీరే గమనించండి క్లియర్గా. వీడియోలో క్లియర్గా మేము వీడియో తీయడం జరిగింది. మీరే ఒకసారి క్లియర్గా గమనించండి, బిల్డింగ్ ఎంత అందంగా కనిపిస్తుందో. 2 సంవత్సరాల బిల్డింగ్ లాగా ఏమైనా కనిపిస్తుందా? చాలా బ్యూటిఫుల్ మెయింటెనెన్స్ ఫ్రెండ్స్. బిల్డింగ్ బయటే ఎంత అందంగా ఉందంటే లోపల ఇంకెంత బాగుంటుందో మీరే చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా స్వీట్ వాటర్, హాయిగా కింద భూమిలోంచి వచ్చే నీరుని తాగేయచ్చు, అంత మంచి వాటర్, గ్రౌండ్ వాటర్ ఫ్రెండ్స్. ఇది 142.5 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టారు. ధర కూడా మంచి అందుబాటు ధర ఈ ఓనర్ గారు మీకు చెప్పారు. మంచి అందుబాటు ధరే చెప్పమని చెప్పారు ఫ్రెండ్స్. ఈజీగా మీరు ఎవరైనా ఈ ఇల్లు కొనుక్కోవచ్చు. 100% ఎవరైనా ఇల్లు కొనేసుకుంటారు. ఈ ధరని, అంటే ఈ రేటును బట్టి కంపల్సరీ ఎవరైనా ఈ ఇల్లుని ఖచ్చితంగా కొనుక్కుంటారు ఫ్రెండ్స్. 2 సంవత్సరాలు ఇల్లులాగా ఏం లేదు ఇది. ఇంటి ముందు 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అంత ఎక్కువ స్పేస్ ఉందో మీరు చూశారు కదా. అలాగే మంచి ప్లాంటేషన్, చుట్టూ మొక్కలు వేసుకున్నారు, నచ్చిన మొక్కలు, చాలా అందంగా కనిపిస్తుంది ఇల్లు. బయట చూసారా వాతావరణం ఎంత బాగుందో. ఇంకొక విషయం ఏంటంటే, సొంతంగా కట్టుకున్నారు ఫ్రెండ్స్ ఈ బిల్డింగు. ఎవరో బిల్డర్ కట్టిన బిల్డింగు కట్ట కాదు, సొంతంగా దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగే అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇది మనం అవుట్ సైడ్ కూడా ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు. ఇది 2 BHK building, 2 గదులు, ఒక పెద్ద హాలు, ఒక కిచెను, 2 గదులకి అటాచ్డ్ బాత్రూమ్లు, స్టోరేజు ఇవన్నీ ఉన్నాయి. స్టార్టింగ్ ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద హాల్ కనిపిస్తుందో మీరే ఒకసారి క్లియర్గా గమనించండి. వీడియో క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంది ఇల్లు మొత్తం. గుడ్ మెయింటెనెన్స్. 2 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లులాగా అయితే లేదు. చూడండి, చాలా బాగుంటుంది. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా చాలా మంచి డిజైన్స్ ప్లాన్ చేశారు ఫ్రెండ్స్. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే చాలా అందంగా ఉంది ఇంటీరియర్. పాల్ సీలింగ్, ఎంత పెద్ద హాలు, 142.5 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్. చూడండి ఎంత పెద్ద హాలు, నాకు తెలిసి ఎక్కడ ఏ బిల్డింగ్లకి ఎంత పెద్ద హాల్ ఇచ్చుకోరు. చూడండి ఎంత పెద్ద హాల్ ఉన్నదో, చాలా బాగుంది కదా. హాలు చూసి ఇంటి యొక్క విలువ మీకు తెలిసిపోతుంది. రూమ్స్ కూడా పెద్ద పెద్ద రూమ్స్, మంచి సైజెస్ రూమ్స్. ఈ వీడియో ఈ బిల్డింగ్ని లోపల ఇంటీరియర్ మొత్తం ఇంచు టు ఇంచు తీయడం జరిగింది ఫ్రెండ్స్. దయచేసి క్లియర్గా ఒకసారి గమనించండి. ఇదంతా కిచెన్ ఫ్రెండ్స్, ఓపెన్ కిచెన్. చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్ద కిచెన్ ఉందో మీరే గమనించండి. ఈ హాల్లో, ఎంత పెద్ద హాల్లో టీవీ యూనిట్ ఏరియా ఇది. అలాగే ఇది డైనింగ్ ఏరియా. దాని పక్కన చూడండి కిచెన్, ఓపెన్ కిచెన్. కిచెన్ ఎంత గుడ్ మెయింటెనెన్స్ ఉన్నదో చూడండి, మీరే క్లియర్గా గమనించండి ఒకసారి. మంచి మెయింటెనెన్స్ చేశారు ఇల్లుని ఫ్రెండ్స్. ఎవరైనా 2 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు అయితే ఇలా ఉంచుకోగలరా? ఎవ్వరు ఇంత అందంగా ఇంటిని తీర్చిదిద్దుకోలేరు. చూడండి ఎంత అందంగా ఉందో కిచెన్. ఇదంతా కిచెన్. కిచెన్లో చూడండి, ఇవి సపరేట్, కిచెన్కి సపరేట్ కింద టైల్స్ వేయడం జరిగింది చూడండి, సూపర్ కలర్ఫుల్ టైల్స్. ఒక విషయం ఫ్రెండ్స్, ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు, 142.5 గజాల్లో కట్టారు. ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాము, ఓపెన్ కిచెన్. ఇప్పుడు వరకు హాల్ చూసాం. అలాగే మీరు జస్ట్ ఈ ఇల్లు వచ్చి చూసారంటే చాలా ముచ్చటగా మీరు చూస్తారు ఫ్రెండ్స్. అంటే ఎంత సంతోషంగా అనిపిస్తుందో ఇల్లు చూస్తే. ఎందుకంటే నేను వీడియో తీశాను కాబట్టి నాకు చాలా ఆనందం అనిపించింది, ఇల్లు చాలా అందంగా ఉంది, బాగా కట్టుకున్నారు అనేసి. ఇది హ్యాండ్ వాష్కి, అది డైనింగ్ ఏరియా కాబట్టి పక్కనే హ్యాండ్ వాష్ ఉంది ఫ్రెండ్స్.
2 సంవత్సరాల క్రితం కట్టుకున్నారు ఈ ఇల్లు. కొత్త ఇల్లు ఫ్రెండ్స్, కొత్త ఇల్లు, చాలా కొత్తగా ఉంది ఇల్లు. 2 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు లాగా లేదు. సొంతంగా ఒకే ఒక ఓనర్ ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఆయనే సైట్ కొనుక్కొని ఆయనే ఈ బిల్డింగ్ కట్టుకున్నారు సొంతంగా. చూడండి ఎంత పెద్ద హాల్ కనిపిస్తుందో. ఇప్పుడు మనం డైనింగ్ హాల్ నుంచి, కిచెన్ పక్కన డైనింగ్ హాల్ నుంచి మనం చూస్తున్నాం. ఆ హాల్ చూడండి ఎంత పెద్ద స్పేస్ ఎక్కువ ఎక్కువ ఇచ్చారో. హాల్ చూడండి ఎంత పెద్ద హాలో. ఇదంతా హాలు ఫ్రెండ్స్. పైన పాల్ సీలింగ్ కానీ, చుట్టూ వాల్స్ కానీ, అసలు కనీసం ఒక పెయింట్స్ కానీ ఏమీ వేయనవసరం లేదు ఫ్రెండ్స్ ఈ ఇంటికి. కిచెన్కి ఆ వాల్ టైల్స్ కూడా చూడండి, కిచెన్కి వాల్ టైల్స్ కూడా బ్యూటిఫుల్ టైల్స్. అలా ఏ పని చేయించుకోకర్లేదు ఫ్రెండ్స్, జస్ట్ వచ్చి ఈ ఇల్లు చూసుకోవడం, మీరు వెంటనే ఖచ్చితంగా నచ్చుతుంది. వచ్చి చూసారంటే మాత్రం ఖచ్చితంగా 100% మీకు ఇల్లు నచ్చుతుంది ఫ్రెండ్స్. వెంటనే కొనుక్కుంటారు నాకు తెలుసు, 100% డౌట్ లేదు అందులో ఈ ఇల్లు చూస్తే. అలాగే ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ డోరు. ఈ గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు ఫ్రెండ్స్, క్లియర్గా ఒకసారి గమనించండి, గ్రానైట్ గుమ్మాలు. అలాగే విండోస్ కూడా పీవీసీ విండోస్, అలాగే గ్రానైట్ గుమ్మాలు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. కనీసం పెయింట్ కూడా వేసుకోవడం అవసరం లేదు ఫ్రెండ్స్. మనకి ఏ మంచం కావాలంటే ఆ మంచం ఈ మాస్టర్ బెడ్రూమ్లో పడుతుంది. పైన పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు. మనకి ఏ మంచం కావాలంటే ఆ మంచం ఈ మాస్టర్ బెడ్రూమ్లో పడుతుంది చూడండి. స్పేస్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, మాస్టర్ బెడ్రూమ్కి స్పేస్ ఎక్కువ ఉంది. అలాగే ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు, 100% వాస్తు ప్రకారం ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. పైన పాల్ సీలింగ్ చూడండి, కలర్ఫుల్ లైట్స్. నాలుగు పక్కల నేను ఈ బిల్డింగ్ ఈ బెడ్రూమ్లో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎక్కడైనా కనీసం ఒక్క మరకన్నా కనిపిస్తుందేమో అనుకున్నాను, కానీ wall paintings super branded paints వేయడం వల్ల అస్సలు ఒక్క మరక కూడా కనిపించలేదు గోడ మీద. నిజంగా చెప్తున్నాను, నేను చాలా బాగా చూశాను ఈ ఇంటిని. చాలా ముచ్చటేసింది. నేను ఇల్లు వీడియో తీస్తుంటే చాలా ముచ్చటేసింది, ఎందుకంటే నాకే ఈ ఇల్లు అంత అందంగా కనిపించింది ఫ్రెండ్స్. డైరెక్ట్గా చూశాను కాబట్టి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇప్పుడు మనం చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. క్లియర్గా మీరు గమనించండి ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ 142.5 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే ఉంది. ఇది ఎక్కడ ఉందంటే కరెక్ట్గా ప్రతాప్ నగర్ బ్రిడ్జ్ ఉంది కదా ఫ్రెండ్స్, ప్రతాప్ నగర్ బ్రిడ్జ్ దగ్గర నుంచి కొంచెం అలాగా సామర్లకోట వెళ్ళి రోడ్డుకి వచ్చాక సైడ్కి గంగనాపల్లి అనే ఒక ఊరు ఉంది ఫ్రెండ్స్. గంగనాపల్లి అనే ఒక ఊరు ఉంది. ఆ ఊరు బైపాస్కి రోడ్డుకి ఆనుకునే ఈ బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఊర్లో బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఈ బిల్డింగ్ ఉంది. అంటే గంగనాపల్లి కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. కాకినాడ ఆంధ్రప్రదేశ్ క్లియర్గా గంగనాపల్లి మన ప్రతాప్ నగర్, గాంధీనగర్, కర్ణంగార్ సెంటర్ ఈ ఏరియాలకి 1 కిలోమీటర్ దూరంలోనే గంగనాపల్లి ఉంది ఫ్రెండ్స్. గంగనాపల్లి అంటే విలేజ్ అని అనుకోవద్దు దయచేసి. గంగనాపల్లి జస్ట్ మన ఈ టౌన్కి 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము, అది చిల్డ్రన్స్ బెడ్రూము. చూడండి చుట్టుపక్కల చూడండి ఎంత మంచి ప్లాంటేషన్ వేయడం జరిగింది. మొక్కలు కలర్ఫుల్గా ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా అందంగా నాకైతే 100%కి 1000% చాలా నచ్చింది నాకు ఇల్లు అయితే. చూడండి ఇది సెకండ్ బెడ్రూము, అది చిల్డ్రన్స్ బెడ్రూము. పైన పాల్ సీలింగ్ కూడా బాగుంది, మంచి డిజైన్ చేశారు, కలర్ఫుల్ పెయింట్స్. ఎక్కడ మీరు పెయింట్ కానీ ఏం వేయించుకోగలదు, వచ్చేయడం చూసుకోవడం, మీరు వెంటనే కొనేసుకోవడం, అలాంటి బిల్డింగ్ ఇది. మీరు అస్సలు రూపాయి పెట్టుబడి దీనికి ఈ బిల్డింగ్ పెట్టగలదు, 100% నేను మాటిస్తున్నాను మీకు. ఇది గంగనాపల్లి కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. గంగనాపల్లి అనేసి అంటే ప్రతాప్ నగర్ బ్రిడ్జ్ దగ్గర నుంచి, అంటే గాంధీనగర్ ప్రతాప్ నగర్ బ్రిడ్జ్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ దూరంలోనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. టౌనే గంగనాపల్లి అంటే టౌనే ఫ్రెండ్స్. అంటే టౌన్కి అంటే విలేజ్ అనేసి అనుకోవద్దు, జస్ట్ 1 కిలోమీటర్లోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది. దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది చూడండి. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ బాత్రూంలో ఇంకొక విషయం ఏంటంటే పైన స్టోరేజ్కి కూడా స్పేస్ ఇచ్చారు ఫ్రెండ్స్. స్టోరేజ్కి కూడా స్పేస్ ఇచ్చారు. బాత్రూమ్స్ కూడా పెద్ద బాత్రూమ్స్, మంచి సైజ్ ఉన్న సైజ్ ఇచ్చారు బాత్రూమ్స్కి. పైన కూడా చూడండి ఈ బాత్రూంలో స్టోరేజ్కి ఇవ్వడం జరిగింది. మనం ఎంత కావాలంటే అంత స్టోరేజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి కాస్ట్ వచ్చేసరికి మాత్రం క్లియర్గా ఒకసారి గమనించండి. దీని కాస్ట్, ఇది ఈస్ట్ ఫేసింగ్, 142.5 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు. దీనికి కాస్ట్, ఇది 2 సంవత్సరాల క్రితం కట్టిన బిల్డింగు, ఓన్గా ఓనర్ కట్టుకున్నారు. దీని కాస్ట్ వచ్చేసరికి 59 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. 59 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. గంగనాపల్లి బైపాస్ రోడ్డుకి ఆనుకుని అయితే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. గంగనాపల్లి బైపాస్ రోడ్డుకి ఆనుకునే ఉంది. జస్ట్ బైపాస్ రోడ్డు ఈ బిల్డింగు అంతే. బైపాస్ రోడ్డుకి అలా నించుంటే బిల్డింగే అంత దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఈజీగా మన కాకినాడ టౌన్కి 1 కిలోమీటర్ దూరంలోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదంతా car parking, outside car parking area. Interior మొత్తం చూసాం కదా, లోపలంతా చూసాము. ఇది outside car parking area friends. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్ ఓనర్ కాబట్టి